Friends, welcome back to our channel. తిరుమలలో అరుదైన పునుగు పిల్లి ప్రత్యక్షమైంది. తిరుమలలోని ఎస్పీ హై స్కూల్ దగ్గర బుధవారం సాయంత్రం పలువురికి ఈ పునుగు పిల్లి కనిపించింది. దీంతో అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో వారు ఈ పునుగు పిల్లిని స్వాధీనం చేసుకున్నారు. తిరుమల శ్రీవారికి అభిషేక సేవకు వినియోగించే సుగంధ ద్రవ్యాలను అందించే జీవి ఈ పునుగు పిల్లి. ఇవి కూడా చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ పునుగు పిల్లులు అంతరించిపోతుండటంతో టీటీడీ ప్రత్యేకంగా పునుగు పిల్లులను తిరుమలలోని గోశాలలో పెంచుతున్న సంగతి తెలిసిందే. గతేడాది విజయవాడలో ఈ అరుదైన పునుగు పిల్లి కనిపించింది. ఓ ఇంటి ఆవరణలో కనిపించడంతో దా జాగ్రత్తగా పట్టుకుని బోనులో పెట్టారు. అటవీశాఖ అధికారులకు సమాచారాన్ని అందించారు. వారు దానిని స్వాధీనం చేసుకున్నారు. ఈ పునుగు పిల్లి విజయవాడ ఎలా వచ్చిందా అని ఆరా తీస్తే తిరుమలలోని నిత్యాన్నదాన కార్యక్రమం కోసం కూరగాయలు తీసుకువెళ్లేందుకు టీటీడీ లారీ విజయవాడ వస్తూ ఉందట. ఈ లారీలోనే పునుగు పిల్లి బెజవాడకు చేరి ఉంటుందని అప్పట్లో అనుమానించారు. అరుదైన జంతువుల్లో పునుగు పిల్లి ఒకటి. ఈ పిల్లి నుంచి తీసిన తైలాన్ని వెంకటేశ్వర స్వామి అభిషేకం అనంతరం విగ్రహానికి ప్రతి శుక్రవారం పూస్తారని చెబుతారు. టీటీడీ పెంచుతోంది. ఈ పునుగు పిల్లి వన్యప్రాణి కాబట్టి గోశాలలో బంధించి పెంచడం తప్పని గతంలో అభ్యంతరాలు కూడా వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు వన్యప్రాణి సంరక్షణ చట్టంలోని క్లాస్ ప్రకారం కానీ దైవ కార్యక్రమాలకు వన్యప్రాణుల సేవలను వినియోగించుకోవచ్చని ఉంది. ఈ చట్టం ప్రకారమే టీటీడీ పునుగు పిల్లులను పెంచుతోంది. ఈ పునుగు పిల్లి శరీరం నుంచి తైలం తీయడానికి కొన్ని ఏర్పాట్లు చేస్తారు. పునుగు పిల్లిని ఇనుప జల్లెడలో ఉంచుతారు. అక్కడ చందనపు కర్రను నిలబెడతారు. ఈ పిల్లిని ప్రతి పది రోజులకు ఒకసారి శరీర గ్రంథులను శరీర గ్రంథుల ద్వారా చెమటను విసర్జిస్తుందట. ఇదంతా పునుగు శరీరంపై కొద్దిగా అట్టలా ఏర్పడుతుంది. ఈ పిల్లి తన శరీరాన్ని ఇనుప జల్లెడలో నిలబెట్టిన చందనపు కర్రకు రుద్దుతుంది. ఆ కర్రకు శరీరంపై చెమట ద్వారా వచ్చినదంతా బంకలా అంటుకుపోతుంది. దానిని తీసి వినియోగిస్తూ ఉంటారు. అంతరించిపోతున్న జీవజాతుల్లో ఒకటి కావడంతో చాలా అరుదైన జంతువుగా భావిస్తారు. ఈ పునుగు పిల్లిని ఇంగ్లీష్లో సివెట్, టాడీ క్యాట్ అని పిలుస్తారు. పునుగు పిల్లి భారత్తో పాటు సింగపూర్, మయన్మార్, భూటాన్, శ్రీలంకలలో మాత్రమే ఉంటుందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.